గౌతమ్ అహల్యలు దీపావళి పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి సొంత ఊరికి వెళ్తారు. అదే ఊరికి బుల్లబాయ్ అసిస్టెంట్ ఇద్దరు మారు వేషాల్లో వస్తారు. అన్నా, ఇది నీ ప్లానా వాడి ప్లానా? నిన్న ఫోన్ చేసి స్వీట్స్ టపాసులు అవన్నీ అహల్య మేడంకి ఇవ్వమని చెప్పారు కదా, అది నీ ప్లానా వాడి ప్లానా అన్నా అని అడుగుతుండగా ఇద్దరి ప్లాను, నా ప్లానే వాడు అమలు చేస్తున్నాడు. ఏంటో తెలుసా? ఇంద్ర చనిపోయాడన్న న్యూస్ ఆ కుటుంబం అందరికీ, ఈ ఊరు వారందరికీ తెలిసేలా చేయడం. ఆ స్వీట్ బాక్స్లలో ఇంద్ర చనిపోయాడని ఫోటోతో సహా ప్రింట్ చేశారా. ఆ న్యూస్ చదివి ఆ ఇంట్లో వారి గుండెళ్ళు పేలిపోవడం ఖాయం అని బుల్లబ్బాయ్ అంటూ ఉంటాడు. మరోవైపు బాస్ ఒకసారి ఫోన్ చేసి హెచ్చరిస్తాడు. మళ్ళీ కాల్ రావడంతో ఏంటండి ఎందుకు మళ్ళీ కాల్ చేస్తున్నారు అని అహల్య కంగారుగా అడుగుతుండగా, ఏంటహల్య అప్పుడే కాల్ కట్ చేశావు, నేను చెప్పేది విను, నేను చెప్పే న్యూస్ వింటే మీ ఇంట్లో వాళ్ళ గుండెలు పేలిపోవడం ఖాయం అహల్య. అందరికీ స్వీట్లు పంచిపెట్టాం కదా, అందులో ఏముందో తెలుసా? ఇంద్ర చనిపోయాడన్న న్యూస్ ఉంది. ఆ న్యూస్ని చదువుతూ అందరూ స్వీట్స్ తింటూ ఊరంతా తిరిగితే ఆ న్యూస్ మీ వాళ్ళకి కూడా తెలిసి మీ వాళ్ళ గుండెలు పగలడం ఖాయం అని ఆ బాస్ చెప్పగానే అహల్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆ స్వీట్ బాక్స్ అందుకున్న ఆ ఊరి ప్రజలు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒక ఆవిడ భానుమతిని చూసి, మీ మనవడిప్పుడే పిలిచి స్వీట్ బాక్స్ అందించాడు, ఇదిగో స్వీట్ తీసుకోండి అని ఆ భానుమతిని అంటూ ఉంటుంది ఆవిడ. ఇక మొహమాటంగానే ఆ స్వీట్ తీసుకోబోతూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఆ స్వీట్ బాక్స్లో ఒక కార్డ్ కనబడుతుంది. ఆ కార్డ్ పైనే ఇంద్ర మరణ వార్త ఉంటుంది. ఎలాగైనా ఇంట్లో వాళ్ళకి ఆ విషయం తెలియకూడదని కంగారు పడుతున్న అహల్య గౌతమ్లు అది చూసి షాక్ అవుతారు. ఇంద్ర చనిపోయాడన్న న్యూస్ బయటికి వస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.